ఏలనగా వారు దేవుని నీతిని ఎరుగక
తమ స్వనీతిని స్థాపించుకున్నారు.
తమ స్వనీతిని స్థాపించబూనుకున్నారు.
దేవుని నీతికి లోబడలేదు.
చూడండి, దేవుని నీతికి ఏం చేయలేదంటండి, నెరవే లోబడలేదు అని రాయబడింది.
లోబడలేదు.
కనుకనే ఈ రోజున మరి తమ స్వనీతిని వారు అనుసరించి నడిచినటువంటి వారు ఉన్నారు. ఎప్పుడైతే మనం దేవుని యొక్క నీతిలోనికి వస్తామో దేవుని నీతి ఏం చేస్తుందంటే మనలో పని చేస్తుంది అని రాయబడింది. ఎలా పని చేస్తుంది దేవుని నీతి? ఎనిమిదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు అంటూ క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను అంటూ ధర్మశాస్త్రం దేన్నైతే చేయలేకపోయిందో దానిని దేవుడు చేసినాడు.
ఏ శిక్షా విధియు లేదు. జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాపమరణముల నియమము విడిపించెను.
కనుక ఎప్పుడైతే